కొత్త బట్టలేసి జోరు మీద ఉన్నావు కదా మరి ఏ మిత్రమా ఇలా విద్యుత్ తీగలకి దగ్గరగా పనిచేయడం చాలా ప్రమాదకరం అందున అజాగ్రత్తగా ఫోన్లో మాట్లాడుతూ పనిచేయడం ఇంకా ప్రమాదకరం ఏది నాకే ప్రమాదం జరగలేదే జరగలేదా అయితే చూడు ఈ తీగల్లో ప్రవహిస్తున్న విద్యుత్తు మీ ఇంట్లో వినియోగిస్తున్న విద్యుత్ కన్నా ఎన్నో రెట్లు వోల్టేజ్ కలిగి ఉంటుంది ఈ ఇనుపైపు పొరపాటున ఆ తీగలకు తగిలితే మీ శరీరంలోకి ఆ విద్యుత్తు ప్రవహించి నువ్వు చనిపోయే ప్రమాదం ఉంది ఇల్లు విద్యుత్ తీగలిగే కనీసం ఆరడుగుల దూరంలో ఉండాలి అన్న నిబంధనని పాటించడం చాలా అవసరం లేకపోతే ఈరోజు కార్మికులకు రేపు నివసించబోయే మీకు ఇద్దరికీ ప్రమాదకరమే విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ వన్ టూకి డయల్ చేయండి విద్యుత్తుతో అజాగ్రత్తగా ప్రవర్తించడం మీ ప్రాణాలకే ప్రమాదకరం అంతేకాదు మీద ఆధారపడి ఉన్న కుటుంబాలకి తీరని నష్టం ప్రజా ప్రయోజనార్థం డిసిఎల్ వారిచే జారీ చేయబడింది